Hi friends, welcome back to our channel with love, ప్రేమతో మీ తులసి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి టెన్త్ క్లాస్ విద్యార్థులు, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులు చనిపోతున్నారు. కారణాలు ఏంటి? ఎందుకు చనిపోతున్నారు వాళ్ళు? విద్యార్థులకి పబ్లిక్ పరీక్షలు దగ్గర పడుతున్న కారణంగా ప్రెషర్ ఎక్కువైపోయిందండి వాళ్ళ మీద. లేక ఫస్ట్ నుండి చదువు సరిగా లేకపోవటం వల్ల, అవగాహన లోపం వల్ల వాళ్ళు ప్రెషర్ ఎక్కువై చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారు tenth class, intermediate first year విద్యార్థులు? ఉపాధ్యాయులకి తల్లిదండ్రుల మధ్య అవగాహన లేకపోవటం, ఉపాధ్యాయుల ప్రవర్తన, తల్లిదండ్రుల ప్రవర్తన, విద్యార్థుల ప్రవర్తన, హాస్టల్స్, డే స్కాలర్స్ మధ్య తేడా, సిలబస్ పరంగా, సోషల్ మీడియా పరంగా, అంటే మెయిన్ ఫోన్స్, డే స్కాలర్స్ వచ్చేసి ఫోన్లు, అది ఏ రకంగా పిల్లల్ని తోటి పిల్లలతో పోల్చి తల్లిదండ్రులు కానీ టీచర్స్ కానీ వాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పెట్టడం, గవర్నమెంట్ స్కూల్స్కి కార్పొరేట్ స్కూల్స్కి మధ్య తేడా, ఇవన్నీ జరుగుతున్నాయి. రీసెంట్గా పల్నాడు జిల్లా కారపూడి గ్రామానికి చెందిన కారపూడి మండలానికి చెందిన లక్ష్మీపురం గ్రామానికి చెందిన చరణ్ అనే విద్యార్థి రీసెంట్గా చనిపోయాడండి సంక్రాంతి హాలిడేస్లో. తను టెన్త్ క్లాసు. నెక్స్ట్ వచ్చేసి అనంతపురం జిల్లాలో జరిగిందండి. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి చనిపోవటానికి కారణాలు ఏంటండి? పిల్లలు ఎందుకు చనిపోవాలి? చదువు రాకపోతే చనిపోవాలా? ఎందుకు ప్రెషర్ పెడుతున్నారు తల్లిదండ్రులు విద్యార్థులు? ఈ సంవత్సరం కాకపోతే ముందుకు చదువుతాడండి. చదువు ఒకటే లైఫ్ కాదు కదా, జీవితం కాదు కదా. మీరు కూడా అందరూ గమనించాలి కదండి. ఒత్తిడి తీసుకురాకండి. వాళ్ళకి అర్థమయ్యే విధంగా టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ వాళ్ళకి వివరించాలి. ఏదైనా సరే ఎక్కువ ప్రెషర్ పెట్టకండి వాళ్ళకి. ముందు సిలబస్ సిలబస్ పరంగా వాళ్ళు చదువుతున్నారా లేదా? ఎప్పుడో మా తాతల కాలం నాటి సిలబస్ని తీసుకుని వచ్చి ఇప్పుడు వాళ్ళ ముందు పెట్టమంటే ఎలా చదువుతారండి? ముందు మెయిన్ సిలబస్ మారాలంటున్నారు సార్లు. అది ఎంతవరకు నిజం? బలవన్ మరణాలు, వాళ్ళకి బ్రతకాలని ఎంత ఆశగా ఉన్నా సరే చనిపోవడానికి చాలా ధైర్యం కావాలంటండి. ఆ ధైర్యంలో వన్ పర్సెంటేజ్ అయినా వాళ్ళు ధైర్యం చేసినట్టయితే ఇవాళ తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులు, స్టూడెంట్స్, వాళ్ళ ఫ్రెండ్స్ మధ్య హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ ఇవాళ వాళ్ళు జీవితాన్ని కోల్పోయారు. అందరూ మర్చిపోతారు, కానీ ఆ తల్లిదండ్రులకి ఆ పిల్లలు లేని లోటు ఎవరు తీర్చలేరు కదండి. పుట్టిన దగ్గర నుండి వాళ్ళని ఇంతవరకు పెంచి పెద్ద చేసి చదివించి, మా పిల్లోడు అది అవ్వాలి, ఇది అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, లాయర్ అవ్వాలి, చదువుకోవాలని పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో వేలకు వేలు డబ్బులు పోసి ఖర్చు పెట్టి చదివిస్తున్నారు.
అక్కడికి వెళ్ళి వీళ్ళు అడగలేరు, మా బాబు ఎలా చదువుతున్నాడు అని. ఎందుకంటే మీరు డబ్బులు పోస్తున్నారు కదండి, మీ బాబు బాగానే చదువుతున్నాడు, రుద్ది రుద్ది చేపను రుద్దినట్టు రుద్దుతున్నాము, మా పిల్లోడు చదవటమే కావాలి అంతే. సోషల్ యాక్టివిటీస్ బయట ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియదు. చదువు చదువు హాస్టలు చదువు అంతే. ఇంకా రెండో ప్రపంచం అనేది వాళ్ళకి తెలియదండి మెయిన్. ఇంకొకటి ఏంటంటే పంక్చువాలిటీ, డిసిప్లిన్ ఒకటి వస్తుంది. టైం టు టైం తింటున్నాం, చదువుతున్నాం, పడుకుంటున్నాం అంతే. నెక్స్ట్ ఇది కార్పొరేట్ స్కూల్స్లో వచ్చేసి గ్రౌండ్ ఉండదు, ఆడుకోవటానికి టైం ఉండదు, చదువుకోవటానికి తప్ప వేరే అవగాహన అనేది ఏమీ ఉండదండి. కాబట్టి వాళ్ళు పిల్లలకి మానసికంగా అభివృద్ధి చెందటానికి, బ్రెయిన్ ఎదగటానికి మోటివేషన్ క్లాసులు అనేది ఏవి ఉండవండి. ఎంతవరకు స్టడీ పరంగా లెసన్ చెప్తున్నారు, పిల్లలకి అర్థమవుతుందా లేదా అని కూడా లేదు. వాళ్ళు చెప్పే టీచర్స్ కూడా డిగ్రీ చేసి ఉంటున్నారండి. అదే గవర్నమెంట్ స్కూల్స్లో చూసుకుంటే బీఈడి, పీజీ అయిన టీచర్స్ని మాత్రమే తీసుకుంటారండి. వాళ్ళు చదివి గవర్నమెంట్ స్కూల్లో పీజీ, బీఈడి చదివిన టీచర్స్ ఉండగా ఇంటరు డిగ్రీలు చేసిన కార్పొరేట్ స్కూల్స్లో మన పిల్లల్ని పంపించి అక్కడ వాళ్ళు అర్థం కాక, టీచర్స్ చెప్పిన సిలబస్ మన పిల్లలకి అర్థం కాక వాళ్ళు బలవన్మరణాలకి, ఆత్మహత్యలకి పాల్పడుతున్నారు. ఏదైనా బట్టి పట్టకూడదు కదండి. విద్య అనేది అవగాహన, ఎంతవరకు సబ్జెక్ట్ పరంగా అర్థం చేసుకుని చదివే రకంగా ఉండాలి. దయచేసి పిల్లలు, పేరెంట్స్ మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా మీ పిల్లలతో మీరు మాట్లాడటానికి ఫస్ట్ ట్రై చేయండి. వాళ్ళని ఎదట పిల్లలతో, తోటి పిల్లలతో పోల్చొద్దు. వాళ్ళకి ఎంతవరకు అవగాహన ఉందో అలాగే ఉండనివ్వండి, లేదా కొంచెం ఇంప్రూవ్మెంట్ కావటానికి ఎంకరేజ్ చేయండి, అంతే తప్ప మీ పిల్లల్ని ప్రెషర్ పెట్టొద్దండి. వాళ్ళని బ్రెయిన్ని మీరు డ్యామేజ్ చేయొద్దు. రీసెంట్గా అనంతపురం గ్రామానికి చెందిన విద్యార్థి ఫస్ట్ ఇయర్ మొదటి సంవత్సరం చదువుతూ అందరూ చూస్తూ ఉండగా టెన్త్ మూడో ఫ్లోర్లో నుండి ఒక్కసారిగా క్లాస్ రూమ్లో నుండి బయటకు వచ్చి థర్డ్ ఫ్లోర్ నుండి దూకి చనిపోయాడు. తోటి విద్యార్థులు కూడా ఏమి చేయలేని పరిస్థితి చూసి అయోమయంలో పడిపోయారు. ఈ కారణం ఎవరండి? ఈ కార్పొరేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్కి మధ్య తేడా తెలియని పేరెంట్స్దే కదా, తప్పంతా పేరెంట్స్దేనండి. అది అవునా కాదా అనేది మనకి సోషల్ స్టడీ పరంగా ఉన్న సీనియర్ ఉపాధ్యాయుడు మాణిక్యాలరావు గారికి ఫోన్ చేసి మనం కనుక్కుందాము. ఆయన్ని కొన్ని ప్రశ్నలు వేసి ఆయన సమాధానాల్ని మనం తీసుకుందామండి.
ఆ,
మీకు తెలిసే ఉంటుంది కదా సార్, అసలుకి ఇప్పుడు టెన్త్ క్లాస్ విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థులు మొత్తం చనిపోతున్నారు కదండి.
అవును.
దీనికి కారణం ఏంటంటారు సార్?
మొదటి
విద్యార్థులు మానసిక ఒత్తిడి వల్ల చనిపోతున్నారా, లేకపోతే ఇంటి దగ్గర తల్లిదండ్రుల ప్రెషర్ వల్ల చనిపోతున్నారా? ఏ రకంగా చనిపోతున్నారు మీరు ఏమైనా చెప్పగలుగుతారా సార్?
మొదటి మొదటి పాయింట్ ఏదంటే విద్యా విధానం లోపమమ్మ.
ఉమ్,
పాత సిలబసే కంటిన్యూ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
సిలబస్ మారాలి ఫస్ట్. రెండోది కార్పొరేట్ స్కూల్ డెవలప్ అవుతుంది.
ఉమ్,
ఈ కార్పొరేట్ స్కూల్ ఏ కాడికి వాళ్ళు పాయింట్స్ ర్యాంకుల కోసం పిల్లల్ని మానసిక ఒత్తిడి గురి చేయటం
ఉమ్. అంటే కార్పొరేట్ స్కూల్స్కే తల్లిదండ్రులు ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు అంటున్నారు. అంటే మన గవర్నమెంట్ స్కూల్స్లో మౌలిక సదుపాయాలు సరిగా లేవంటారండి?
అపోహ అదంతా ఉన్నాయి.
ఉమ్. అపోహ అంటారు.
అదొక ఆ కార్పొరేట్ స్కూల్లో చదివితే అదొక బ్రాండ్ లాగా ఫీల్ అయ్యి అనవసరంగా పిల్లల్ని ఇది చేస్తున్నారమ్మా.
ఉమ్, ఉమ్.
మేడం,
దీనికి అవగాహన ఏ రకంగా తీసుకుని రావాలంటారండి? తల్లిదండ్రులు తీసుకుని రావాలా, పిల్లల్లో మోటివేషన్ అనేది ఇటు ఉపాధ్యాయులు తీసుకుని రావాలంటారండి?
మెయిన్ తల్లిదండ్రులు ఉందమ్మా సగం.
ఉమ్,
తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లవాడి నాలెడ్జిని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు ఫస్ట్.
ఉమ్,
ఎదుటి పిల్లలతో పోల్చి వాళ్ళ పిల్లోడు కూడా ఆ విధంగా చదవమని వాడిని మానసిక ఒత్తిడి తీసుకొస్తున్నారు.
ఉమ్,
వాస్తవంగా ఈ నాలెడ్జి వాళ్ళు గెస్ చేయలేకపోతున్నారు పేరెంట్స్.
ఉమ్. అంతేనంటారండి. అందరూ చూస్తూ ఉండంగానే రీసెంట్గా జరిగింది కదా సార్, ఆ, విద్యార్థి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి చరణ్ అన్న విద్యార్థి మూడో అంతస్తు నుండి ఆ చైతన్య నారాయణ.
నారాయణ చైతన్య నారాయణ
ఈ స్కూల్స్, ఈ కార్పొరేట్ విద్యకి గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యకి తేడా ఏంటంటారండి?
కార్పొరేట్ స్కూల్లో ఏమో ర్యాంక్ కోసం పిల్లల్ని మానసిక ఒత్తిడి చేస్తాడు.
ఉమ్,
ఈ గవర్నమెంట్ స్కూల్లో స్కూల్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఎడ్యుకేషన్ బాగా పునాది వేస్తారు, ఫౌండేషన్ వేస్తారు, సబ్జెక్ట్ బాగా ఎక్కిస్తారు.
ఉమ్. కానీ పేరెంట్స్ మాత్రం ఎట్టకేలకి ఇక నారాయణ, శ్రీ చైతన్య అనుకుంటా మా పిల్లలు మంచి విద్య అనేది, ర్యాంకులు అనేది అక్కడే వస్తున్నాయి కాబట్టి మన గవర్నమెంట్ స్కూల్లో చదివితే పట్టించుకోరు, చదవరు అని ఈ అపోహల్ని ఎలా దూరం చేయాలంటారండి?
అది తల్లిదండ్రుల్లో రావాల మార్పు.
అది తల్లిదండ్రుల్లో మా రావాల మార్పు. ఫస్ట్ ఇంగ్లీష్ మీడియం గవర్నమెంట్ స్కూల్లో తీసుకురావాలా.
ఇప్పుడు ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇంగ్లీష్ మీడియం అనేది ఉంది కదా సార్?
అయితే దాన్ని లేపేయాలని చూస్తున్నారుగా.
ఆహా, అవునండి.
ఆ ఇంగ్లీష్ మీడియం తీసేస్తే కార్పొరేట్ స్కూల్ డెవలప్ అవుతాయి.
రీసెంట్గా విద్యార్థుల్లో కూడా ఏ చదవట్లేదు అని టీచర్ ప్రెషర్ పెట్టినందుకు కూడా ఒక విద్యార్థి ఉపాధ్యాయుడిని కుర్చీలో కూర్చున్నప్పుడే కొట్టి చంపేసిన ఘటనలు కూడా జరిగినాయి కదండి మన ఆంధ్రప్రదేశ్లో.
ఆ ఆ పత్తిపాడు పత్తిపాడు నియోజకవర్గంలో నైన్త్ క్లాస్
దీనికి మీరు ఏ రకంగా స్పందిస్తారు? నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ దీనిపై మీరు ఎలా స్పందిస్తారండి?
ఫస్ట్ లో విద్యార్థుల్లో ఎడ్యుకేషన్ మీద అవగాహన కల్పించాలమ్మా. ఎడ్యుకేషన్ వాల్యూ వాళ్ళకి తెలియాలా. రెండోది వాళ్ళ నాలెడ్జిని బట్టి పిల్లల మీద మనం ఫోర్స్ చేయాలా, వాళ్ళకు ఒక టార్గెట్ పెట్టాలి. కానీ పిల్లల నాలెడ్జ్ తెలుసుకోకుండా వాళ్ళకు ఒక టార్గెట్ మనం ఏర్పాటు చేయడం వల్ల పిల్లలకు మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. అదొకటి. నెక్స్ట్ ఈ సెల్ ఫోన్లో ఒకటి వచ్చింది. ఈ సెల్ ఫోన్లు కూడా ఒక కారణమే. ఆ అనదరు జీకే వీళ్ళు అలవాటు పడి సెల్ ఫోన్ ద్వారా పిల్లల్లో
అవునండి. ఇదివరకంటే పిల్లలు బయటకు వెళ్ళి కొంచెం గ్రౌండ్లో కొంచెం వ్యాయామం అని, ఆ గ్రౌండ్లో ఆటలని అవన్నీ ఉండేవి. ఇప్పుడు అసలుకి ఏమీ ఉండట్లేదు కదా సార్.
అవునా,
విద్యార్థుల నిర్లక్ష్యం ఏమన్నా కనిపిస్తుంది అంటారండి?
విద్యార్థుల నిర్లక్ష్యం అంటే అది తల్లిదండ్రులు ఇంట్లో నుంచి వాళ్ళకు ఒక ఫౌండేషన్ వేయాలమ్మా. తల్లిదండ్రులు కూడా ఇంట్లో క్రమశిక్షణగా ఉంటే పిల్లలు కూడా క్రమశిక్షణకు అలవాటు పడతారు. వాళ్ళు పిల్లల్ని ఫ్రీగా వదిలేసి వాళ్ళు జాబుల కోసం పనుల కోసం వెళ్తారు. వీడు ఒంటరిగా ఉంటున్నారు పిల్లలు, వాళ్ళకి ఏవి అర్థం కావట్లేదు.
హాస్టల్లో చదివిన పిల్లలకిను డే స్కాలర్స్కి మధ్య తేడా ఏంటండి? వాళ్ళకి వీళ్ళకి ఏమన్నా వ్యత్యాసం ఉందంటారా?
ఉందమ్మా.
ఏ విధంగా సార్?
హాస్టల్లో ఉన్న పిల్లలకి ఒక డిసిప్లిన్ ఉంటుంది. డిసిప్లిన్కి అలవాటు పడతారు. టైం పంచువాలిటీకి, టయానికి, time to lunch, time to break, time to bed, ఇలాంటి ఒక డిసిప్లిన్ ఉంటుంది.
Time to study.
ఇంటి దగ్గర అది ఉండదు. దానివల్ల
రీసెంట్గా ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి సిబిఎస్ఈ సిలబస్ బాగా ఒత్తిడిగా ఉందంటారండి విద్యార్థుల మీద?
లేదు లేదండి,
అంటే సోషల్ సబ్జెక్టు బాగా టఫ్గా ఉంది, ఎక్కువ సిలబస్ ఉంది అని పేపర్స్లో, న్యూస్లో, అక్కడ మామూలుగా స్కూల్స్లో కూడా మెయిన్ టాపిక్ వచ్చింది. దీనిపై మీరు ఏమంటారండి?
నేను మొదట చెప్పింది అదే, మన స్కూలు సిలబస్ విధానం మారాల. ఎప్పుడియో పాతే తీసుకొస్తున్నారు.
ఆ, ఈ మారాల. ఇప్పుడు ఫారిన్ సిలబస్ కి ఇండియా సిలబస్ కి వేరుగా ఉంటుంది. మనం ప్రతిదీ చదివి బట్టి పెట్టి రాయాల. వాళ్ళు ఆ విధంగా కాదు, ఫారినర్స్.
లాస్ట్గా విద్యార్థులకి తల్లిదండ్రులకి మీ అమూల్యమైన సందేహాన్ని వినిపించినందుకు ధన్యవాదాలండి.
Okay okay.
Thank you sir.
Thank.
చూసారు కదండి, నేను అడుగుతున్న ప్రశ్నలకి సార్ చెప్తున్న సమాధానాలకి ముందు అవగాహన లోపం, సిలబస్ మార్పు, ఫోన్లు చెప్పారు. మొత్తం యాస్టీజ్గా ఎడ్యుకేషన్ అనేది రూపాయితోనే ముడిపడిందండి. అలాగే ఉంది. వాళ్ళు బాగుపడటం కోసం పిల్లల్ని రుద్దేస్తున్నారు. కాబట్టి పేరెంట్స్ గమనించవలసిందిగా కోరుకుంటూ ప్రేమతో మీ తులసి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching our channel. ప్రేమతో మీ తులసి.